3 ఖండాలలో దేవుణ్ణి అన్వేషించింది ఎవరు అని అంటే అబ్రహాము. ఎవరు అన్వేషించారు? అబ్రహాము. అంతకుముందు చరిత్ర కూడా మీకు చెప్పాను. ఈ యొక్క అబ్రహాముని దేవుడు దీవించాలనుకున్నారు. నీ సంతతిని, నిన్ను, నీ వంశపు వారిని, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని దేవుడు పలికారు. అయితే అబ్రహాము తరం అయిపోయింది, ఇస్సాకు తరం వచ్చింది. ఇస్సాకు తరం అయిపోయింది, యాకోబు తరం వచ్చింది. యాకోబు వంశీయులే, యాకోబు పిల్లలే ఇజ్రాయేలు. అయితే అబ్రహామునికి ఇచ్చినటువంటి వాగ్దానం బట్టి ఇజ్రాయేలు దేవుడు ఆశీర్వదించారు. స్తోత్రం చెప్పండి. నా మాటలు అర్థమవుతున్నాయా? నిద్రపోతున్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. ఇక్కడ లేనన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. బాగానే ఉన్నారనమాట. అయితే అబ్రహాముని బట్టి ఎవరిని ఆశీర్వదిస్తున్నాడు దేవుడు? ఇజ్రాయేలీని ఆశీర్వదిస్తున్నారు. ఇజ్రాయేలీలు 12 గోత్రాలను ఆశీర్వదించుకుంటూ వచ్చారు. అయితే అబ్రహాము భక్తిలో బాగున్నాడు కానీ, అబ్రహాము భక్తిలో ఎదిగారు, అబ్రహాము దేవుని వాగ్దానం నెరవేర్చారు. కానీ వారి పిల్లలైనటువంటి ఇజ్రాయేలీలు మాత్రం వాగ్దానం తప్పుతున్నారు. అనగా నిబంధనను మీరుతున్నారు. నిబంధన వారు జ్ఞాపకం చేసుకోవట్ల. ధర్మశాస్త్రం చదువుతున్నారు కానీ ధర్మశాస్త్ర ప్రకారం ఉండట్ల. హల్లెలూయా. వాక్యం అంట, ఇటు చూడండి ఒకసారి. వాక్యము నోటితోటి తినినప్పుడు, నోటికి తిన్నప్పుడు హేజ్కేల్ అంటారు, ఆ పుస్తకం చూసి నువ్వేం చేయి, దాన్ని భుజించు అన్నప్పుడు ఆయన నోటికి మధురంగా ఉంది కానీ కడుపుకి చేదుగా ఉందంట. యోహాను గారిని కూడా, ప్రకటన గ్రంథం రాసిన యోహాను గారిని కూడా దేవుడు అన్నారు, ఆ పుస్తకాన్ని, ఆ చేతిలో ఉన్నటువంటి చిన్న పుస్తకాన్ని నువ్వేం చేస్తావు, భుజించు అన్నప్పుడు ఆయన భుజించారు. భుజించినప్పుడు నోటికి ఎలా ఉంది? నోటికి తీయగా ఉంది, కడుపుకి చేదుగా ఉంది. హల్లెలూయా. మీరు ఇప్పుడు వాక్యాలు వింటున్నారు. వాక్యం వింటున్నప్పుడు మీకు బాగానే ఉంటుంది, కానీ దాని ప్రకారం జీవించాలి అని అంటే చాలా కష్టం. దాని ప్రకారం ఉండాలి అని అంటే చాలా ప్రమాదకరంగా మనం భావిస్తాం. అలాగే ఇజ్రాయేలీలు కూడా ఈ నిబంధనలు పాటించడం, ఈ ఆజ్ఞలు పాటించడం, ఈ న్యాయ విధులు పాటించడం కష్టమని వారు విడిచిపెట్టి, ధర్మశాస్త్రాన్ని విడిచిపెట్టి అన్య దేవతల వైపు మారిపోయారు. అయితే దేవుడు ఏం చేశారంటే, దేవుడు ఊరుకోల, దరిదాపుగా 40 మంది ప్రవక్తలను పంపించాడు. ఎంతమందిని? 40 మంది ప్రవక్తలను, పెద్ద ప్రవక్తలను, చిన్న ప్రవక్తలను, అలాగే రాజులను, యాజకులను, దీర్ఘదర్శులను, అనేక మందిని ఇజ్రాయేలీల దగ్గరికి పంపించాడు. పంపించి, ఇదిగో త్వరలో యేసే రాబోతున్నాడు, త్వరలో ఆయన రాజ్యాన్ని కట్టబోతున్నాడు, ఆయన గాడిద మీద వస్తారు, భారవాహకం మీద వస్తారు, ఆయనే మీ రాజు, ఆయన ద్వారా మీకు పాప విమోచన ఉంటుందని యెషయా గ్రంథం ద్వారా, మీకా గ్రంథం ద్వారా, జకరియా గ్రంథం ద్వారా, పాత నిబంధన పుస్తకాలు ఎన్ని ఉన్నాయి అన్ని పుస్తకాల్లోనే చెప్పారు. ఎన్ని పుస్తకాలు ఉన్నాయి పాత నిబంధన? ఎన్ని పుస్తకాలు ఉన్నాయి?
39 పుస్తకాలలో 40 మంది ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడుతూనే వచ్చారు. అయితే ఇజ్రాయేలీలు ఏం చేశారో తెలుసా? ఈ ప్రవక్తల మాటలు వినలేదు, ఈ పాస్టర్ల మాటలు వినలేదు, వినకుండా త్రోసిపుచ్చారు. అయ్యో, అబ్రహాముకు వాగ్దానం ఇచ్చానే, వాగ్దానం నెరవేర్చాలి అనుకున్నాడు దేవుడు. కానీ ప్రవక్తలు కూడా వీళ్ళు ఏం చేశారు? చంపేశారు, వినట్లా. అందుకని దేవుడు ఆఖరికి ఏం చేశాడంటే, ప్రవక్తల మాట వినట్లేదు కాబట్టి, రాజుల మాట వినట్లేదు కాబట్టి, యాజకుల మాట వినట్లేదు కాబట్టి నేనే రావాలనుకున్నాడు. వచ్చారు. వచ్చి 3.5 సంవత్సరాల సమయం ఇచ్చారు. ఎన్ని సంవత్సరాలు? 3.5 సంవత్సరాలు సువార్తను ప్రకటించారు ఆయన. ఇదిగో పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి, మీరు భూ సంబంధమైన వాసులు కాదు, మీరు అబ్రహాము సంతానం, మీరు దేవుని పిల్లలు అని ఇజ్రాయేల్ దేశంలో 3.5 సంవత్సరాలు సువార్తను ప్రకటించి అద్భుతాలు చేసి ఆశ్చర్యమైన కార్యాలు చేశారు. దేవుడు ప్రజలందరి కోసము ఏం చేశాడంటే ప్రాణం పెట్టడానికి, రక్తం చిందించడానికి, పాప విమోచన జరిగించడానికి వచ్చారు. చదువుదాం మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21వ వచనం. ఆమె కుమారుని కనును. ఎవరు రక్షిస్తారంట? యేసు ప్రభువారు రక్షిస్తారు. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి. తన ప్రజలు అనండి ఒకసారి, తన ప్రజలు. మొట్టమొదటిగా ఇజ్రాయేలీలు, తర్వాత యూదులు, తర్వాత యావత్తు ప్రపంచమంతాను. వారిని రక్షించాలని, వారి కొరకు ప్రాణం పెట్టాలని, రక్తాన్ని చిందించాలని ఆయన వచ్చారు. తర్వాత లూకా సువార్త 19వ అధ్యాయం 11వ వచనం. లూకా సువార్త 19వ అధ్యాయం 11వ వచనం.
వారు ఈ మాట వినుచుండగా తాను యెరూషలేమునకు సమీపముండుట వలనను దేవుని రాజ్యం వెంటనే
దేవుని రాజ్యము వెంటనే ఎగపడునని వారు తలంచుకొనుట వలన ఆయన మరి యొక్క ఉపమానము చెప్పెను.
కుమారుడు రాజ్యము సంపాదించుకుని మరలా రావలెనని దూరదేశమునకు ప్రయాణమై.
సరిపోద్ది. అక్కడ ఉపమానములు తెలియపరిచారు. అంత మాత్రమే కాదు, మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనం కూడా చదువుదాం. మొదటి తిమోతి పత్రిక యేసు ప్రభు ఎందుకు వచ్చారో మనం చదువుకుంటున్నాం. మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకంలోనికి వచ్చెను. సరిపోద్దండి. అలాగే యోహాను సువార్త మొదటి అధ్యాయం 11వ వచనం. యోహాను సువార్త మొదటి అధ్యాయం 11వ వచనం త్వరగా తీయాలి. మొదటి 11 లేదా? ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయన అంగీకరించలేదు. అలాగే మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనం చదువుకుందాం. మీకా గ్రంథము 5వ అధ్యాయం 2వ వచనం.
బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలో నువ్వు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇజ్రాయేలీయులు నేలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ప్రత్యక్ష మగునని మీకా గ్రంథంలో కూడా రాయబడింది. అయితే ఎన్నో అద్భుతాలు వారి మధ్యలో చేసినప్పటికీ, ఎన్నో ప్రవచనాలు దేవుడు ప్రవక్తల చేత పలికించినప్పటికీ, ఎన్నో ప్రార్థనలు చేసినప్పటికీ యేసు ప్రభుని ఎవరూ కూడా ఏం చేయలేదు, ఇటు చూడాలి, రక్షకుడుగా అంగీకరించలేదు. ఇప్పటికీ అదే పరిస్థితి జరుగుతూనే ఉంది. కొంతమంది మారుతున్నారు, కొంతమంది విడిచిపెడుతున్నారు, కొంతమంది ఈ దేవుడు మాకు వద్దు అని అంటున్నారు. హల్లెలూయా. ఆ కాలంలో కూడా అదే జరిగింది. 11 అధ్యాయం మత్తయి సువార్త 11 అధ్యాయం 20 వచనం చదివితే దేవుడే వారికి ఉన్నటువంటి అల్ప విశ్వాసం బట్టి చెప్పిన మాటలు ఎంత చెప్పిన అర్థం చేసుకోలేని స్థితిని బట్టి ఆయన ఆశ్చర్యపోయాడంట. 11 అధ్యాయం 20 వచనం పిమ్మట విస్తారమైన అద్భుతాలు చేసినప్పటికీ ఆ పట్టణములు వారు మారు మనసు పొందకపోవుట వలన ఆయన వారి నిట్లు గద్దింపసాగెను. అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సయిదా, మీ మధ్యను చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములో చేయబడిన ఎడల ఆ పట్టణములు వారు పూర్వమే గోనెపట్ట కట్టుకుని బూడిద వేసుకుని మారు మనసు పొందియుందురు. విమర్శ దినమందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణముల వారి గతి వారవదగిన దేవుండునని మీతో చెప్పుచున్నాను. కాబట్టి ఎన్నో అద్భుతాలు చేసినప్పటికీ, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు చేసినప్పటికీ ఇజ్రాయేలీలు ఆయన్ని రక్షకుడిగా అంగీకరించలేదు. హల్లెలూయా. అందుకని ఆఖరికి ఏం చేశారు? ఇటు చూడాలి, ఏం చేశారు అని అంటే సిలువ వేశారు ఏకగ్రీవంగా. అనండి ఒకసారి, ఏకగ్రీవంగా. ఏమండి, మంచికైతే ఒక మాట మీదకి రారు, కానీ చెడుకైతే ఒక మాట మీదకి వస్తారంట మనుషులు. మనుషులు ఎలాగుంటారు చెప్పండి? మంచికైతే ఒక మాట మీదకి రారు, కానీ చెడుకు మాత్రం చెప్పాలి ఒకే మాట మీదకి వస్తారంట. నేను అనట్లేదు, బైబిల్ గ్రంథమే చెబుతుంది. చదువుదని చూడండి, లూకా సువార్త 23 అధ్యాయం 18 వచనం. వాక్యం 23 అధ్యాయం లూకా సువార్త 18 వచనం చదువుదాం. ఏం చేయాలంటే వీరిని చంపివేసి ఎలాగంటే బరబ్బా మాకు కావాలి, బందిపోటుదారుడు మాకు కావాలి, ఈ లోకాన్ని రక్షించేవాడు మాకు వద్దు, ఈయన సిలువేయబడాలని ఏకగ్రీవంగా ఇజ్రాయేలీలందరూ చంపడానికి దుష్టత్వం కొరకు సాతానికి వాళ్ళు అప్పగించబడ్డారు. హల్లెలూయా. కాబట్టి ఏకగ్రీవంగా కేకలు వేశారు, ఈయన మాకు వద్దు అని అంటున్నారు. ఎంతమంది అయితే దేవుని అంగీకరిస్తారు వారు దేవుని కుమారులు. వీళ్ళు అంటున్నారు మేము దేవుని కుమారులుగా ఉండం, సైతాను పిల్లలుగా ఉంటామని. దేవుణ్ణి ఏం చేశారంట? సిలువకు అప్పగించారు.
ఆ యొక్క సమయంలో పిలాతు అనేటువంటి గవర్నరు ఆయన విడుదల చేద్దామని ఎంత ప్రయత్నం చేసినా ఈ ప్రజలు ఒప్పుకోలేదు. ఎవరు? ఇజ్రాయేలీలు, యూదులు ఒప్పుకోలేదు. పైగా వాళ్ళు ఏమంటున్నారు? ఈ యొక్క రక్తము, ఈ నీతిమంతుని రక్తం మా మీదను మా పిల్లల మీద ఉండును గాక అని చెప్పేసి వాళ్ళు ఆ నిందను మోసారు. ఆ నిందను వాళ్ళ భుజాల మీద వేసుకున్నారు. ఆ శాపం ఇప్పటికీ కూడా వెంటాడుతుంది. ఎవరిని? ఇజ్రాయేలీల్ని ఆ శాపం ఇప్పటికి కూడా వెంటాడుతుంది. స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. ఇంకా గట్టిగా చెప్దాం, హల్లెలూయా. నిద్రమత్తుతో బాగా ఊగుతూ ఉన్నట్టున్నారు. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, ఆరాధించెద నిన్నే ఎల్లవేళలా, ఆనందించెద నీలో నేనన్ని వేళలా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, ఆరాధించెద నిన్నే ఎల్లవేళలా, ఆరాధించెద నీలో నేనన్ని వేళలా. ఆత్మస్వరూపుడా పూర్ణ హోమములు బలులు అర్పణలు నీకిష్టమైనవి కానే కాదు. పూర్ణ హోమములు బలులు అర్పణలు నీవెన్నడు కోరనే లేదు. పూర్ణ హోమములు చప్పట్లు కొడదాం, బలులు అర్పణలు నీకిష్టమైనవి కానే కాదు. పూర్ణ హోమములు బలులు అర్పణలు నీవెన్నాడు కోరనే లేదు. నా పాప హృదయాన్ని కోరుకున్నావు, నీ సిలువ ప్రేమతో నన్ను రక్షించావు. నా పాప హృదయాన్ని కోరుకున్నావు, నీ సిలువ ప్రేమతో నన్ను రక్షించావు. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా.
ఆరాధించెద నిన్నే నేనన్ వేళలా. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు వారు యూదుల మధ్యలో, ఇజ్రాయేలీల మధ్యలో ఎన్ని అద్భుతాలు చేసినా వారు అంగీకరించాల. ఆఖరికి ఏం చేశారు? సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి అన్నారు. సరే, రక్షణ వద్దన్నారుగా, ఇటు చూడండి, రక్షణ వద్దన్నారు, పాపము నుంచి విడుదల వద్దన్నారు, ఆ యొక్క రక్తము మా మీద మా పిల్లల మీద ఉండని అన్నారు కనుక మీ కర్మ అని చెప్పేసి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయారండి యేసయ్య. ఏం చేశారంట? ఆ యొక్క పట్టణాన్ని చూసి ఆయన ఏడుస్తున్నాడు. ఆఖరి రోజున ఆయన సిలువ వేసినందుకు బాధపడలేదు కానీ, కొరడాలతో కొట్టినందుకు బాధపడలేదు కానీ, నెత్తి మీద ముండ్ల కిరీటం పెట్టినందుకు బాధపడలేదు కానీ, చేతుల్లో మేకులు కొట్టినందుకు ఆయన బాధపడలేదు కానీ, పక్కలో బల్లెపోటు పొడుస్తున్నందుకు ఆయన బాధపడలేదు కానీ, ఆయన బాధపడిన దేనికోసమేనంటే ఆయన్ని అంగీకరించలేదు, ఆయన చేసిన అద్భుతాలు నమ్మలేదు, ఆయన దేవుని కుమారుడు అని ఎవరు కూడా అంగీకరించలేదు. హల్లెలూయా. అందుకని ఏడ్చారండి. ఆ ఏడ్చిన దాన్ని బట్టి శాపము ఎవరి మీదకి వచ్చిందంటే ఇజ్రాయేలీల మీదకి, యూదుల మీదకి వచ్చేసింది. ఆయన చనిపోయారు, సిలువలో మరణించారు, పాతిపెట్టబడ్డారు. మూడవ రోజున తిరిగి లేచారు. పునరుద్ధానుడే తిరిగి లేచి పరమందు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి రక్షణ తీసేసాడండి. ఎవరి దగ్గర నుంచి? ఇజ్రాయేలీల దగ్గర నుంచి రక్షణ తీసివేసి, ఇజ్రాయేలీల దగ్గర నుంచి లేదా యూదుల దగ్గర నుంచి రక్షణ తీసివేసి ఎవరికి ఇచ్చేశారు? అన్య జనాంగమైనటువంటి మనలకు ఇచ్చేశారు. దగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా. అయితే రక్షణ మనకి ఇచ్చిన తర్వాత, మహిమ మనకి ఇచ్చిన తర్వాత, కృప మనకి ఇచ్చిన తర్వాత ఇజ్రాయేలీల మీదకి ఏమొచ్చిందని అంటే శాపం వచ్చింది. ఏమొచ్చింది? శాపం వచ్చింది. యేసు ప్రభు వారు వెళ్ళిపోయిన 40 సంవత్సరాలకి వెస్పేసియన్ చక్రవర్తి యొక్క కుమారుడు టైటస్ చక్రవర్తి ఆ యెరూషలేం మీదకి దండయాత్రకు వచ్చాడు. ఆ సమయంలో ఆ యొక్క యెరూషలేం జనాభా 34 లక్షల మంది. ఈ 34 లక్షల మందిలో 11 లక్షల మందిని ఊచకోత కోసేసాడండి. ఆ యొక్క రక్తాన్ని ఆ యెరూషలేం అంతా కూడా చిందించబడింది. ఆ శవాల కంపు, అక్కడే శవాలు పడి ఉండడం, పాతి పెట్టలేని స్థితి, తెగుళ్ళు రావడం, ఆహారం లేదు, వస్త్రాలు లేవు, తిండి లేదు, నీరు కలుషితమైపోయింది, ఆహారం కలుషితమైపోయింది. లోపల వారు బయటికి, బయట వారు లోపలికి వెళ్లకుండా పట్టడం ఏమైపోయిందంటే ముట్టడి దెబ్బగా మారిపోయింది. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభువారు అన్నారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను. ఆయన గనక అంగీకరించకపోతే భూమి మీదకి ఏమొస్తుందంట? శ్రమ. ఈ భూమి మీదకి ఏమొస్తుందంటే 7 ఏండ్ల శ్రమల కాలం వస్తుంది. కాబట్టి ఆయన యేసయ్య నిజమైన రక్షకుడు. మనం అంగీకరించాం, ఇతరులు కూడా అంగీకరించేటట్లుగా చేయాలి. ఆ రోజున ఇజ్రాయేలు దేశంలో శాంతి లేదు, సమాధానం ఇప్పటికీ కూడా లేదు. పడుకోవాలంటే చేతిలో గన్న పెట్టుకుని పడుకోవాలి.
నిద్రపోవాలి అని అంటే, ఎక్కడికన్నా వెళ్ళాలి అని అంటే కత్తులు చేతుల్లో పట్టుకుని వెళ్ళాలి. ఎందుకంటే శత్రువులు ఎప్పుడు కూడా దాడి చేస్తూనే ఉంటారు. కాబట్టి యేసయ్య లేనటువంటి జీవితం చెప్పండి కుక్కలు చింపినటువంటి విస్తరాకు వలె మారిపోతుంది. యేసయ్య లేనటువంటి జీవితం ఎడారి జీవితం. యేసయ్య రక్తం లేనటువంటి జీవితం శపించబడినటువంటి జీవితం. అందుకని దేవుడు అన్నారు, నన్ను ఎందరైతే అంగీకరిస్తారో వారందరూ కూడా రక్షణ పొందుకుంటారు. ఆనాడు కేకలు వేసింది యెరూషలేం, ఆనాడు గోల చేసింది. హల్లెలూయా. తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ తల్లికి రాక, ఆ తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ తల్లికి లేక, ఆ రోజు శ్రమ నుండి తప్పించే లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. అదే అదే ఆ రోజు యేసయ్యా ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమల రోజు, పాపులంత ఏడ్చే రోజు, అదే అదే ఆ రోజు. హల్లెలూయా. ఇటు చూడండి, నా వైపు చూడండి. ఇజ్రాయేలీల దగ్గర నుంచి రక్షణ మన దగ్గరకు వచ్చిందనక మనం ధన్యులు. ఇజ్రాయేలీలు వదులుకున్న కృప మన దగ్గరకు వచ్చిందనక మనం ధన్యులు. త్వరలో ఆయన మధ్యాకాశంలోనికి రాబోతున్నారు. రక్షణ అంగీకరించిన మనల్ని అందరినీ ఎక్కడ తీసుకుని వెళ్ళిపోతాడు ఆయన? చెప్పాలి, ఎక్కడికి తీసుకుని వెళ్తాడు? పరలోక రాజ్యము మధ్యాకాశంలో తీసుకుని వెళ్ళి ఏడేండ్ల పెండ్లి విందు జరిగిస్తారు. ఆ రోజున యేసు ప్రభుని అంగీకరించాలి ఇజ్రాయేలీలు. ఇజ్రాయేలీల మీదకి ఇప్పుడు శాపం వచ్చింది. వాళ్ళు ఏం చేయబడతారంటే విడవబడతారు. ఇప్పుడు అంగీకరించినటువంటి అన్య జనాంగం, మన దేశం మిగతా దేశాలు కూడా యేసు ప్రభుని కొంతమంది ఏం చేయలేదు, అంగీకరించలేదు. వీరికి కూడా ఏమొస్తుంది? ఏడేండ్ల శ్రమల కాలం. మనల్ని ప్రత్యేకపరుచుకుని మనల్ని పరలోక రాజ్యం తీసుకుని వెళ్ళి భూమి మీదకి దేవుడు ఏం చేయబడుతున్నాడు? ఉగ్రతను తీసుకురాబోతున్నాడు. హల్లెలూయా. ఆ ఉగ్రతను తీసుకుని వచ్చి శ్రమల కాలానికి గురి చేయబోతున్నాడు. కాబట్టి ప్రియ స్నేహితులారా, మనము ఆశీర్వదించబడిన వారం, మనం ధన్యులము. ఈ రక్షణ ఆఖరి వరకు కాపాడుకుందుము గాక. మనతో పాటు మన కుటుంబం కూడా నిత్యరాజ్యములోనికి వెళ్ళాలి అని ప్రార్థన చేయుదుము గాక. బుద్ధి కలిగిన కన్యకల వలె దివిటీలను పట్టుకొందుము గాక. ఈ రోజున మీకు తెలియదు దేవుణ్ణి నమ్ముకున్నందుకు నాకేం కలిగిందని. ఈ రోజున మీకు తెలియదు యేసు ప్రభుని అంగీకరించినందుకు ఏమి లాభం అని మీరు అనుకుంటే ఆ రోజున మీకు తెలుసును గాక. అందుకని దేవుడు అన్నారు, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. అర్ధరాత్రి వేళ పెండ్లి కుమారుడు వస్తారు. ఏ రోజున ఏం జరుగుద్దో తెలియదు కనుక యేసు ప్రభు ఆ రోజున ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వెళ్ళిపోయారు. ఈ రోజున ఏడవడండి. ఈ రోజున ఉగ్రుడుగా, ఈ రోజున తీర్పు తీర్చేటువంటి గొప్ప కొదమ సింహంగా, యూదా గోత్రపు సింహంగా ఆయన తిరిగి రాబోతున్నారు. కాబట్టి ఎంతమంది అయితే ఆయన అంగీకరిస్తారో, ఎంతమంది అయితే రక్షణ కాపాడుకుంటారో వారు దీవించబడుదురుగాక, వారు నిత్యరాజ్యానికి వారసులుగా నిలిచుదురుగాక.
కాబట్టి రక్షణ కాపాడుకోండి. అంత్యకాల దినాల్లో ఇజ్రాయేలీలు చేసినటువంటి భక్తిని మనం చేయకూడదు. ఇజ్రాయేలీలు విడిచిపెట్టినటువంటి ఆ స్థితిని మనం విడిచిపెట్టకూడదు. హల్లెలూయా. ఆనాడు ఇజ్రాయేలీలుగా జరిగింది. టైటస్ చక్రవర్తి చేత 3 సార్లు దాడి. యేసు ప్రభు వెళ్ళిపోయిన ఎన్ని సంవత్సరాలకి? 40 సంవత్సరాలకు ఒకసారి దాడి. తర్వాత ఇజ్రాయేలీలు నీరో చక్రవర్తి ద్వారా కూడా ఇబ్బందులు పడ్డారు. తర్వాత అనేక మంది రోమా చక్రవర్తుల చేత ఇబ్బందులు పడ్డారు. సొలొమోను కట్టిన దేవాలయాన్ని కూల్చేశారు. తర్వాత ఎజ్రా నెహెమ్యాలు కట్టినటువంటి దేవాలయాన్ని కూడా కూల్చేశారు. ఇప్పుడు అక్కడ దేవాలయం లేదు. యెరూషలేము మీదకి ఎలాగైతే ఉగ్రత వచ్చిందో, యెరూషలేము మీదకి ఎలాగైతే శాపం వచ్చిందో, యెరూషలేము మీదకి ఎలాగైతే దరిద్రత వచ్చిందో, ఇప్పుడు త్వరలో యావత్తు ప్రపంచం మీదకి రాబోతుంది. ఎందుకనంటే యావత్తు ప్రపంచం కూడా ఏం చేయట్లా? ఇటు చూడండి, ఇటు చూడండి, యావత్తు ప్రపంచం కూడా ఏం చేయట్లేదు అని అంటే యేసు మాకు వద్దు అంటుంది. అంటుందా అంటలేదా? యావత్తు ప్రపంచం కూడా ఈ రక్షకుడు మాకొద్దు, ఈ మంచిగా మాట్లాడేటువంటి వ్యక్తి మాకొద్దు, మాకు బోల్డంతమంది దేవుళ్ళు అంటున్నారు. కాబట్టి త్వరలోనే దేవుని ఉగ్రత వారందరి మీదకి రాబోతుంది. హల్లెలూయా. కాబట్టి దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకుందుము గాక. ఇజ్రాయేలీలు ఈ యొక్క మట్టలాదివారం రోజున ఆరాధన చేశారు. ఈ యొక్క ఆరాధన మనం కడ వరకు చేయుదుము గాక. ఎలాగ ఆరాధన చేశారు అని అంటే, ప్రభు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక. ఈ యొక్క రాజు మనల్ని కూడా పరలోక రాజ్యం తీసుకుని వెళ్ళడానికి వచ్చారు. అంత మాత్రమే కాదు, పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములో మహిమ ఉండునుగాక అని స్తుతించారు. మనం కూడా యేసయ్యని స్తుతించాలి, యేసయ్యని ఆరాధన చేయాలి, రోజు కూడా ఆయన నామాన్ని జపించాలి, ఆయన రూపంలోనికి మనం మారిపోవాలి. హల్లెలూయా. శాపాన్ని మనం కొని తెచ్చుకోవద్దు, ఉగ్రతను మనం కొని తెచ్చుకోవద్దు. ఇప్పుడే ఆయన యొక్క రాకడైతే కనుక మనం ఎగిరి మేఘమెక్కేటువంటి ధన్యతలో ఉండాలి. ఎప్పుడు పనులు, పని పాటలు, ఎప్పుడు పిల్ల జల్ల, ఇప్పుడు కొడుకు కోడలు అనుకుంటా కూర్చుంటే నువ్వు ఎక్కడికి ఎత్తబడలేవు చెప్పాలి, రాకడకు ఎత్తబడలేవు, దేవుని సన్నిధానంలోనికి వెళ్ళలేవు. ఈ యొక్క మట్టలాదివారం రోజున దేవుడు మీకు తెలియపరిచేది ఏమిటంటే, మీ వస్త్రమును మీరు కాపాడుకుందురుగాక, చేదు కూరలు తిందురుగాక, కడుపుకి చేదుగా ఉన్నటువంటి వాక్యాన్ని దివారాత్రములు ధ్యానం చేదురుగాక. నోటికి తీపిగానే ఉంటుంది, వింటున్నప్పుడు బాగుంటుంది, కానీ ప్రవర్తనలో మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి క్రియలతో కూడినటువంటి విశ్వాసము, క్రియలతో కూడినటువంటి ప్రవర్తన మనం చేదుముగాక. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దగ్గరగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున మట్టలాదివారం రోజున మరి మట్టలు తీసుకొచ్చినటువంటి మరి రూతమ్మ గారి కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. ప్రతి సంవత్సరం వారి జ్ఞాపకం పెట్టుకుని అవి తీసుకుని వస్తున్నారు. ఇవి తీసుకురావడం ద్వారా అన్య జనాంగానికి ఒక రకంగా సువార్త వెళుతుంది. హల్లెలూయా. అలాగే రేపు గుడ్ ఫ్రైడే వస్తుంది. రేపు శుక్రవారం గుడ్ ఫ్రైడే రోజున 9 గంటల నుంచి 3 గంటల వరకు ఆరాధన ఉంటుంది. ఆ రోజున తెల్లని వస్త్రాలు ధరించుకోండి, ఉపవాసంతో రండి. 3 గంటల వరకు ఆరాధన చేసుకుని 7 మాటలు చెప్పుకుని ముగించుకుందాం. అలాగే ఆదివారం రోజున ఈస్టర్ పండుగ. ఈ రెండు ఆరాధనలు మానొద్దు.
ఒకటి గుడ్ ఫ్రైడే కదా, శుక్రవారం గుడ్ ఫ్రైడే. మీరు రండి, ఇతరులు కూడా తెలియపరచండి. అలాగే ఆదివారం ఈస్టర్ పండుగ, ఈ యొక్క 40 దినాల ముగింపు ఈస్టర్ పండుగతో అవుతుంది. ఆ రోజున మనం అందరం కూడా ఆయన ఆరాధన చేద్దాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. బలో క్రీస్తు మహారాజుకి, పాపులు రక్షకుడు యేసయ్యకు, త్వరలో రాని యేసయ్యకు. హల్లెలూయా. అటువంటి కృపాధన్యత మనందరికీ తోడైండును గాక. ఒక పాట పాడుతుండగా కానుకలు పట్టుకుందాం. కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్యపూర్ణుడ వయ్యా నీవు. కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్యపూర్ణుడ వయ్యా నీవు. కృపగల దేవుడవు, దయగల తండ్రివి, ప్రేమ సంపూర్ణుడ వయ్యా నీవు. ఎల్లప్పుడూ నీవు కోపించవు, దీర్ఘశాంతముతో నన్ను చేర్చుకున్నావు. ఎల్లప్పుడూ నీవు కోపించవు, దీర్ఘశాంతముతో నన్ను చేర్చుకున్నావు. చప్పట్లు కొడదాం. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, ఆరాధించెద నిన్నే అన్ని వేళలా, ఆరాధించెద నీలో నేనెల్ల వేళలా. ఆత్మస్వరూపుడా. లేచి నిలబడదాం అందరూ కూడా. జగతికి రక్షకుడా, దీనదయాళుడా, వసుదైక దేవుడా వయ్యా నీవు. జగతికి రక్షకుడా, దీనదయాళుడా, దేవాతి దేవుడా వయ్యా నీవు. జగతికి రక్షకుడా, దీనదయాళుడా, వసుదైక దేవుడవయ్యా నీవు. జగతికి రక్షకుడా, దీనదయాళుడా, దేవాతి దేవుడవయ్యా నీవు, పాపుల రక్షణ కొరకై నీవు పరిశుద్ధ రక్తాన్ని చిందించావు. చప్పట్లు కొడదాం. పాపుల రక్షణ కై నీవు పరిశుద్ధ రక్తాన్ని చిందించావు. చప్పట్లు కొడుతూ ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా ఆత్మస్వరూపుడా నా యేసయ్యా ఆరాధించే నిన్నే నేనన్ని వేళలా, ఆనందించెద నీలో నేనన్ని వేళలా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా ఆరాధించెద నిన్నే నేనన్ని వేళలా, ఆరాధించెద నీలో నేనన్ని వేళలా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, ఆత్మస్వరూపుడా నా యేసయ్యా ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు, కృపగల దేవుడవు, దయగల తండ్రివి, ప్రేమ సంపూర్ణుడవయ్యా నీవు, ఎల్లప్పుడూ నీవు కోపించవు, దీర్ఘశాంతముతో నన్ను చేర్చుకున్నావు. పాడదాం. ఎల్లప్పుడూ నీవు కోపించవు, దీర్ఘశాంతముతో నువ్వు చేర్చుకున్నావు, ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, ఆరాధించెద నిన్నే నేనన్ని వేళలా, ఆరాధించెద నీలో నేనన్ని వేళలా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, ఆరాధించెద నిన్నే నేనన్ని వేళలా, ఆనందించెద నీలో నేనన్ని వేళలా. ఆత్మస్వరూపుడా. కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన నాయన, ఈ రోజున పామ్ సండే నాయన, మట్టాలాదివారం, చేరువచ్చిన బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, నాడు యెరూషలేము మీదకి వచ్చిన శాపం మా మీద, మా బిడ్డల మీద రాకుండా నాయన కృప చూపించండి, కృపను దయచేయండి. కృప కలిగిన దేవుడవు, దయగలిగినటువంటి దేవుడవు, ప్రేమ సంపూర్ణుడవు, వాత్సల్య పూర్ణుడవు నాయన. అయా, చేరువచ్చిన వారందరి మీద నీ దివ్యమైన హస్తమును దయచేయండి, కృపను అనుగ్రహించండి, బలపరచండి. ఓ లమాష కందడ సదా లబందడ మా సదా లబందడ మాకమంద. నూతనమైన కార్యాలు బిడ్డల పక్షంగా జరిగించండి, అద్భుతమైన కార్యాలు బిడ్డల పక్షంగా జరిగించండి, ఆశ్చర్యమైన కార్యాలు బిడ్డల పక్షంగా జరిగించి కృపను దయచేయమని. అయ్యా, గుడ్ ఫ్రైడే రోజున, శుభ శుక్రవారం రోజున మరలా నిన్ను ఆరాధన చేయడానికి 9 గంటలకే మందిరంలో కూర్చోవడానికి 3 గంటల వరకు నాయన 7 మాటలు ధ్యానం చేసి కృపలో నడిపించి బలపరచమని, చేరువచ్చిన వారందరి మీద ఈ దివ్యమైన హస్తమేసి కృప చూపించమని త్వరగా రాని ఉన్న యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం చేరిన మనకు, మన కుటుంబాలకు ఆయన రాకడ పర్యంతము సదా తోడు నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.